ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో dhanurmasam ఎప్పటి నుంచి మొదలవుతుంది, నెల గంట పెట్టడం అంటే ఏమిటి, dhanurmasamu పూజ నియమాలు, గోదా కళ్యాణం ఎప్పుడు అనే విషయాల గురించి తెలుసుకుందాము. సూర్యుడు ప్రతి నెల ఒక్కో రాశిలో సంచరిస్తూ ఉంటాడు. సౌరమానం ప్రకారం సూర్యుడు ఉండే రాశిని బట్టి ఆ నెలకు పేరు పెట్టారు. భానుడు ధనుసు రాశిలో ఉన్న కాలాన్ని dhanurmasam అని పిలుస్తారు. dhanurmasamu సంక్రాంతికి నెల రోజుల ముందు మొదలవుతుంది. దక్షిణాయనంలో dhanurmasamu చివరిది. ఈ కాలంలో సూర్యుడి ప్రభావము భూమిపై చాలా తక్కువగా ఉంటుంది. చలి తీవ్రత అధికం అవుతుంది. ఆరోగ్య కారకమైన సూర్యరశ్మి పరిమితంగా లభించే సమయం ఇది. ఫలితంగా అనారోగ్యాలు ఏర్పడే ప్రమాదం ఉంటుంది. dhanurmasam నుంచి మకర సంక్రాంతి వరకు చలి తీవ్రత అధికంగా ఉండడం వల్ల ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలని మన పెద్దలు హెచ్చరించారు. అంతేకాదు, dhanurmasamతో చాంద్రమానము అంతర్గతంగా వచ్చే పుష్యమాసం ముడిపడి ఉంటుంది. పుష్యమి నక్షత్రానికి అధిపతి శనేశ్వరుడు కావడంతో ఈ నెలను శూన్యమాసంగా పరిగణిస్తారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయరు. 2025 సంవత్సరంలో dhanurmasamu December 16వ తేదీన మంగళవారం నుండి మొదలవుతుంది. 2026 జనవరి 14న భోగితో dhanurmasam ముగుస్తుంది. మకర సంక్రాంతి జనవరి 14 రాత్రి 9:11 ప్రారంభమవుతుంది. జనవరి 15న సంక్రాంతి పండగ వచ్చింది. ఆ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. dhanurmasamu December 16 నుంచి మొదలవుతుంది కాబట్టి ఆ రోజు నుంచి గుమ్మంలో నెలగంట ముగ్గులు పెట్టుకోవచ్చు. ఈ నెలగంటని dhanurmasam అని అంటారు. ప్రతి ఏటా మార్గశిర మాసంలో వస్తుంది. dhanurmasamలో సింహాద్రి అప్పన్నకు తెల్లవారుజామున సుప్రభాత ఆరాధన సేవ చేస్తారు. ఆ తర్వాత గంట మోగిస్తారు. దీన్ని నెలగంట పెట్టడం అని అంటారు. ఈ నెలంతా శుభకార్యాలను నిర్వహించకూడదు. కేవలం భగవంతుడి ఆరాధనకు మాత్రమే ఇది అనుకూలమైన సమయము. నెలగంట సమయంలో ఏం చేయాలో తెలుసుకుందాం. పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు వంటివి చేయకూడదు. అలాగే ఈ నెల రోజులు విష్ణువును మాత్రమే ఆరాధించాలని అంటారు. నెలగంట సమయంలో పంచామృతంతో విష్ణుమూర్తిని ఆరాధించాలి. అభిషేకానికి శంఖాన్ని ఉపయోగించాలి. విష్ణువుకి తులసి దళాలు సమర్పించాలి. పువ్వులతో అష్టోత్తర సహస్రనామావళితో ఆరాధించాలి.
దీప ధూప నైవేద్యాలను సమర్పించాలి. విష్ణు కథలను వినడము, తిరుప్పావై పఠించడం చాలా మంచిది. నెల రోజులు చేయడం వీలు కాని వారు కనీసం 15 రోజులు లేదా 8 రోజులు లేదా ఒక్క రోజైనా ఆచరించవచ్చును. ధనుర్మాసంలో తప్పక పాటించవలసిన ఏందో తెలుసుకుందాం. ధనుర్మాసంలో ఉదయము సాయంత్రం రెండుసార్లు ఇంటిని శుభ్రం చేసుకొని దీపారాధన చేయాలి. మహాలక్ష్మి కటాక్షం కలగాలంటే తప్పకుండా దీన్ని పాటించాలి. అలాగే ధనుర్మాసంలో విష్ణువుని ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. విష్ణు పూజకు ఈ నెల ఎంతో విశిష్టమైనది. తిరుమలలో dhanurmasam నెల రోజులు సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై గానం చేస్తారు. విష్ణు ఆలయాల్లో ఉదయాన్నే అర్చనలు చేసి నివేదనలు సమర్పిస్తారు. వాటిని పిల్లలకు పంచిపెడుతూ ఉంటారు. దీన్ని బాలభోగం అని అంటారు. ధనుర్మాసంలో స్నానం, దానం, వ్రతం, హోమాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. వీటిని ఆచరించిన వారికి ఎంతో శుభం కలుగుతుంది. ఈ నెల రోజులు దరిద్రాన్ని తొలగించుకోవాలంటే ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం దీపారాధన చేయాలి. అలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల దరిద్రాలు తొలగిపోతాయి. తప్పకుండా గురువారము, శుక్రవారము మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఆరాధిస్తే మంచిది. dhanurmasam నెల రోజుల పాటు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తెల్లవారుజామునే ముగ్గులు వేస్తారు. గొబ్బెమ్మలు, గుమ్మడి పూలతో అలంకరిస్తారు. మహాలక్ష్మి రూపంలో ఉన్న గొబ్బెమ్మల్ని ఆరాధిస్తే శుభం కలుగుతుందని నమ్ముతారు. గోదా కళ్యాణం గురించి తెలుసుకుందాం. గోదా కళ్యాణం అనేది వైష్ణవ దేవాలయాల్లో ధనుర్మాసంలో నిర్వహించబడుతుంది. dhanurmasam చివరి రోజున గోదాదేవి రంగనాథ స్వామివారి వివాహాన్ని జరుపుతారు. విష్ణు ఆజ్ఞ మేరకు లక్ష్మీదేవి భూలోకంలో గోదాదేవిగా అవతరించారని అంటారు. శ్రీ రంగనాథుని కొలుస్తూ ధనుర్మాసంలో గోదాదేవి రోజుకొకటి చొప్పున 30 పాశురాలు ప్రస్తుతించింది. వీటిలో మొదటి 5 ఉపోద్ఘాతం లాంటివి తిరుప్పావై ప్రాధాన్యాన్ని తెలియజేస్తాయి. భగవంతుడికి చేసే అర్చన, నివేదన సహా అన్ని ఉపచారాలు ఆడంబరాలు అవసరం లేదని, చిత్తశుద్ధి ఉంటే భగవంతుడు సంతోషిస్తాడని ఈ పాశురాల్లో చెప్తుంది. తర్వాతి 10 పాశురాల్లో చెల్లెలతో కలిసి శ్రీ రంగనాథుని సేవించడానికి గోదాదేవి వెళ్తున్న సన్నివేశాల వివరాలు వర్ణితమై ఉన్నాయి. పక్షుల కిలకిల రావాలు, అప్పుడే వికసిస్తున్న పువ్వులు, దేవాలయాల్లో వినిపించే చిరుగంటల ధ్వనులు, లేగదూడల అంబారావాలు, వాటి మెడలో గంటల సవ్వడి మొదలైన మనోహర ప్రకృతి దృశ్యాల వైభవం వీటిలో కనిపిస్తుంది.
15 నుంచి 20వ పాశురం వరకు గోదాదేవి చెల్లెలతో కలిసి చేసిన దేవాలయ సందర్శన విశేషాలతో నిండి ఉంటాయి. కపట నిద్ర విడిచి లోకాన్ని కాపాడడానికి మేలుకోవయ్యా అంటూ రంగనాథునికి సుప్రభాతము ఈ పాశురాలను వినిపిస్తుంది. కృష్ణుడి అష్టమహిషులలో ఒకరైన నీలాదేవి ప్రార్థన కూడా వీటిలోనే ఉంటుంది. తర్వాతి 9 పాశురాలు పూర్తిగా భగవద్విలాసాన్ని ప్రకటిస్తాయి. నిష్కలంశ హృదయంతో తన హృదయాన్ని రంగనాథునికి అర్పించుకుంటుంది గోదాదేవి. చివరి పాశురం ఫలశ్రుతి. ఎవరైతే ఈ పాశురాలు గానం చేస్తారో వారికి భగవత్ కృప తప్పకుండా కలుగుతుందని అందులో హామీ ఇస్తుంది. ఈ పాశురాలు గోదాగీతగా ప్రాచుర్యం పొందాయి. ఆధ్యాత్మిక ప్రస్థానంలో మానవ జీవనంలో ఏది మంచో ఏది చెడో వివేచన చేసుకోమని హెచ్చరిస్తాయి ఇవి.